పరిశ్రమలు పారిపోయే స్థితి నుంచి రాష్ట్రంలో మరలా పరిశ్రమలు ఏర్పాటు చేసే పరిస్థితులు నెలకొన్నాయని సర్వేపల్లి MLA సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని మత్స్య కళాశాల ఆడిటోరియంలో జాబ్ మేళా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి MLA సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొని జాబ్ మేళాలో పాల్గొన్న యువతకు పలు సూచనలు, సలహాలు అందించారు. ముందుగా ఎమ్మెల్యే ఉద్యోగాలు కల్పించడానికి వచ్చిన కంపెనీల ప్రతినిధులను ఘనంగా సన్మానించి సత్కరించారు. అనంతరం ఆయన అక్కడ అభ్యర్థులకు జరుగుతున్న ఇంటర్వ్యూలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సహకారంతో క్రిస్ సిటీ పారిశ్రామిక వాడ వేగంగా ఏర్పాటవుతుందని, క్రిస్ సిటీలో కూడా పరిశ్రమల ఏర్పాటుకు అన్ని రకాల వసతులను కల్పిస్తున్నట్లు వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వంతో కలిసి నిరుద్యోగ యువతకు ఉచిత భోజన వసతితో పాటు ప్రత్యేక శిక్షణ కల్పించి ఉద్యోగాలు వచ్చేలా చూస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయా పరిశ్రమల ప్రతినిధులు, మండల నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏదన్నా మిక్సీ వేస్తే ఒక 2 స్పూన్స్ తీసుకోండి. పొరపోయి మింగడం తెలియదు.
Okay, this is about the inviting our dignitaries. Now I would like to invite
ఈరోజు ఇక్కడ ముత్తుకూరు ఫిషరీస్ కాలేజ్లో జాబ్ మేళా, మూడవ జాబ్ మేళా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్వేపల్లి నియోజకవర్గంలో మొదట విక్రమసింహపురి యూనివర్సిటీ, 2 పొదలకూరు, 3 ముత్తుకూరు. ఈ రోజు కూడా సచ్ ఏ బిగ్ కంపెనీస్ 15 కంపెనీలు ఈ రోజు ఇంటర్వ్యూకి వచ్చినాయి. వాళ్ళకి ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి ఎంత శాలరీస్ కూడా ప్రపోజ్ చేసింది కూడా ఇక్కడ పెట్టేశారు. ఈ కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, లోకేష్ బాబు గారు IT minister అయిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు సపోర్టు, ఈరోజు లక్షల కోట్ల పెట్టుబడి వచ్చే పరిస్థితి వచ్చింది. పరిశ్రమలు పారిపోయే పరిస్థితి నుంచి గత ప్రభుత్వంలో మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చే పరిస్థితి వచ్చింది. All over the world పెద్ద కంపెనీస్ ఆంధ్ర వైపు చూసే పరిస్థితి వచ్చింది. నిజంగా సంతోషం. మనకి ఇక్కడ క్రిస్ సిటీ కూడా వస్తా ఉంది. అది కూడా ప్రధానమంత్రి గారు వర్చువల్ గా శంకుస్థాపన చేశాడు. చాలా ఫాస్ట్ గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తున్నారు. ఎకరాకి 50 లక్షలు ఖర్చు పెట్టి రోడ్లు ఇవన్నీ చేస్తున్నారు. సో అది వచ్చిన తర్వాత కూడా పరిశ్రమలు ఎక్కువ మనకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఏంటంటే మన గవర్నమెంట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన కింద DDV GKY training centres 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు ఇట మేల్ ఫీమేల్ కి ట్రైనింగ్ ఇస్తున్నారు. 3 months accommodation free. వాళ్ళకి ఆ 3 నెలలు ట్రైనింగ్ ఇచ్చినందువల్ల 10వ తరగతి పైనుండే ఎవరికైనా ట్రైనింగ్ ఇచ్చే పరిస్థితి వచ్చింది. గత ప్రభుత్వం ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ సక్సెస్ఫుల్ గా ముందుకు పోయేదాన్ని వాళ్ళు రావటం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ మూసేసేయటం, చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడం దుర్మార్గాలకు నెలవుగా మార్చారు. ఈ రోజు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు, పరిశ్రమలు, ఉద్యోగాలు, ఉపాధి వైపు నడిచే పరిస్థితి ఈ గవర్నమెంట్ తీసుకొని వచ్చింది. చంద్రబాబు నాయుడు గారికి విజన్ ఉంది, ఆయన విజనరీ అనే పేరుంది. చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడులు ఆకర్షించటం 2047కి ఒక భవిష్యత్ ప్రణాళికలు రూపొందించడంలో దేశంలో అందరికంటే ముందు ఉంటాడనే ఈరోజు ఎకనామిక్ టైమ్స్ చంద్రబాబు నాయుడు గారికి business reformer of the year, business reformer of the year అని చెప్పి అవార్డు ప్రకటించిన విషయం మీ అందరికీ తెలుసు. ఆయన మార్చిలో ఢిల్లీలో అవార్డు అందుకుంటాడు. ఇంతకుముందు చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ కి దేశంలో అవార్డు రావడం జరిగింది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. నిజంగా మేమందరం గర్వపడుతున్నాం. దాన్ని కూడా చూసి ఓర్చుకోలేని వ్యక్తి ఎవరన్నా ఉండారంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పరిశ్రమల్ని కూల్చేసేసాడు. అమర్ రాజా అనుబంధ సంస్థ 7-8 వేల కోట్లని తెలంగాణకి తరిమేశాడు. కియా అనుబంధ సంస్థని కర్ణాటకకి తరిమేసేసేసాడు. అక్కడ ఇంకొక ప్రాజెక్ట్ ని హైదరాబాద్కి తరిమేసేసాడు. అట్లా అనేక పెట్టుబడుల్ని కూడా ఆయన చూసి భయపడి బయట వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి పూర్వ వైభవం ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. అది that is because of Chandrababu Naidu గారి హార్డ్ వర్క్, విజన్.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.